ఓకే ఫ్రెండ్స్, మేమైతే ముందుగా మీ అందరికీ హాయ్ అండి. హాయ్ చెప్పడం మర్చిపోయా. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు గుడివాడ వచ్చామండి. ఇంకా మాకు ఈరోజు సాయంత్రం నుంచి ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాయి. మేము గుడివాడ వచ్చాము. ఇంకా మా బావగారు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి. వాళ్ళు కూడా ఈరోజు గుడివాడ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చారు కదని చెప్పి మా బావగారికి చాలా ఇష్టం చేపల పులుసు అంటే. సరే అని ఇక డాను వాళ్ళ మమ్మీ అయితే ఇదిగోండి చేప తీసుకొచ్చి పెట్టేసింది. చూసారు కదా, పెద్ద గడ్డి మూస అనమాట తీసుకొచ్చి పెట్టింది.
ఎన్ని చేపలు అయ్యి?
ఒకటే అనుకుంటా పెద్దది.
చాలా పెద్దది కానీ.
చాలా పెద్దది. ఇంకా నేనైతే చేపల కూర చేస్తున్నా, చేపల పులుసు.
Happy birthday to you. May God bless to you. May God bless to you. Fan వేసేయండి అమ్మా. ఎవరికి ఏదైతే అది అనండి. ఆంటీ, అక్క, వది.
పెట్టే పెట్టే.
ఆ ప్లేట్లు మొత్తం తెచ్చేస్తే లైన్గా అందరూ రండి, ఒక్కొక్కరికి పెట్టేసి ఇచ్చేస్తాను. ఏ మీరు అన్నం తిన్న తర్వాత వెళ్ళండి ఎక్కడికైనా. ఓకే, అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా అందరూ లైన్గా తీసుకోండి. సాస్ నేను అందరిని పిలువు ఒక్కొక్కరిని. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకరు.
అన్నయ్యకి గిన్నెలోకి తెస్తావా లేకపోతే అందులో వేసి?
ఎందుకు మీ ఇద్దరు అలాగా కసెక్కిపోతున్నారు శత్రువుల్లాగా?
మస్కోట్లు తెచ్చింది మళ్ళీ.
మేమంతే కసెక్కిపోతాం.
సంచితో తెచ్చింది ఇప్పుడు.
అన్నం సరిపోద్ది.
ఏ సరిపోద్ది, ఎందుకు సంగతి?
కార్ ఫీల్డ్ కదా.
తీయాలా వేసేనా?
తీయాలయ్యా బాబు, నువ్వు ఎక్కడ ఏమాకు అలాగా.
మరి రండి, నాకు ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటే అవ్వదు. మరి పెట్టేయమంటే పెడతాను, తీయమంటే తీస్తాను.
కలర్ఫుల్గా ఉందిగా.
రెండు ముక్కలు తీయాలి.
వస్తా వస్తా.
పెద్ద చేప.
పొట్ట ఇంకా పెద్దది కొయ్యాలి, వాళ్ళు చివరికి కోసేది. చాలే.
ఏంటంటే చేప?
పప్పు కూడా పక్కన వేసేస్తే అయిపోద్ది కానీ తర్వాత
వద్దు, పప్పు తర్వాత కావాలంటే వేసుకుంటావు. అది ఇది బాగోదు, టేస్ట్ తెలియదు మళ్ళీ. అది అసలు పలసగా ఉందంట. ఇంకొద్ది పెట్టు.
తర్వాత పెడదాం, నేను
సరే.
వేస్ట్ చేస్తారు అందుకని.
మన ఆంటీ ఇక్కడ ఉంది, ఇచ్చేయండి ఒక ప్లేట్. మన ఆంటీకి ఒక ప్లేట్ ఇచ్చేయండి అంటున్నా. తెచ్చుకున్నావా?
ఏ ఏం
ఏముంటుంది? వెరైటీ తెచ్చుకున్నా. ఫ్రైడ్ రైస్ అబ్బా, వెరైటీ తెచ్చుకున్నాను నేను.
రా.
లోపల ఇచ్చేయాలి.
బాటిల్ పెట్టేసి అక్కడ ఉంది, అక్కడ ఉంది.
చిన్నది పెట్టండి, అది పక్కన
అయిపోయింది కదా.
ఒకసారి. టైం వచ్చేసి 2:30 అవుతుందండి. ప్రేయర్ అయిపోయిన తర్వాత అయితే వంట అయితే చేసామన్నమాట. అందుకని చెప్పి ఇంకా రైస్ ఇది పెట్టిచ్చేస్తున్నాం వేడిగా.
మా అమ్మకి పట్టు ముక్కలు వేసి నువ్వు దాంట్లో లేకుండా.
నన్ను వేసేటప్పుడు చెప్పు అయితే నాకు, ఎందుకంటే ఇందులో పెద్ద మొక్క ఇంకా లేవు, మూడే ఉన్నాయి, అవి కూడా వేసేస్తాం.
రెండు ముక్కలు
ఇంకా తర్వాత వాళ్ళకు ఉండవు, అది చూసుకొని నువ్వే ఇచ్చేటప్పుడు ప్లేట్లు.
ఇయ్యా.
మా అమ్మకి ఇద్దాం.
కుర్చీదార వేస్తారు. ఫ్రైడ్ రైస్ తింటున్నారు అందరూ.
అదే అండి, ఇట్లా వచ్చింది కదండి.
నీకే ఇది
పొట్ట మొక్కలు ఏమన్నా.
పొట్లైనా నీకు?
నువ్వు వేసావు.
వాళ్ళు తినే తీయి ఒకద్దరు.
అందరూ కలిసి తిందామన్నారు.
అందరం కలిసి తిందాం సరదా బాగుంటుంది. ఏం చేయాలి? ఈ చేప రుచిగా ఉంటుంది. బాగుందా?
అదే మళ్ళీ వచ్చే నెల వచ్చింది. వెళ్ళి మళ్ళీ ఫంక్షన్ టైంకి.
బాగుందా చేపల పులుసు?
బాగుంది.
మొక్క తిన్నారా?
చిటికలో తయారు చేసింది సంజయ్, బాగుంది.
చేప తిన్నారా?
తిన్నా.
చేప ఎలా ఉంది?
బాగుంది.
రుచిగల చేపేనా? జాతి గలదేనా?
జాతిదే. నాకు అన్ని డీటెయిల్స్ తెలియదు అన్నయ్య.
ఈ మనిషినే.
బాగుంది.
వచ్చిందా?
బాగుంది.
ఫోన్ తీసుకొచ్చేసి.
బాగుంది. ఏం చేప ఇది?
గడ్డి మోసది.
గడ్డి రుచిగా ఉంది. సూపర్.
ఏ అక్షయ్, ఎలా ఉంది చెప్పు. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను వండింది తిన్నాం.
చాలా బాగుంది. అంటే చాలా చేపలు తిన్నా కానీ డిఫరెంట్గా ఉంది, రుచిగా ఉంది బాగా.
నీకు గురువారం అసలైన చేపల రుచి ఏంటో చూపిస్తాం.
ఆహా, ఓకే.
ఉంచుకుంటాం, ఏమైంది?
రెస్టారెంటే ఉంది.
పిల్లలు చేపలు పట్టడానికి వచ్చారండి. ఇక మేము కూడా వచ్చాము. మంచి జామ మొక్క కనిపించింది అక్కడ చెట్లల్లో. సరేలే అని తీసాను, చర్చి దగ్గర పాతుదాం అని చెప్పి. ఇప్పుడైతే మనం వెళ్ళి జామ మొక్కను పాదేద్దాం, వచ్చేయండి ఇంకా.
రేపు తీసుకెళ్ళి చర్చి దగ్గర పాతావా? అది కూడా ఒక కమ్మీరి, అది కూడా పాద్దాం, వచ్చిద్దాం. అదే ఆ చెట్టు పెరిగిద్దంటగా ఊరిని, పెద్ద చెట్టు అయిద్దంట అది. అదే మొన్న కొట్టేశారుగా ఆ చెట్టు.
కొమ్మ లేదు ఇక్కడ. అదేంటమ్మా కొమ్మ ఏంటి అక్కడ? ఇక్కడ ఉండదంటావా మరి పెడితే ఇది?
పెట్టి మొక్క ఇక్కడ పోతున్నావా? జామ మొక్క మళ్ళీ రేపు పని చేసినప్పుడు మళ్ళీ పోయిద్దిగా, దూరంగా వేసేవాళ్ళంగా.
అప్పుడు
అప్పుడు మళ్ళీ పీకి వేరే చోట వేస్తావా? జామ చెట్టు అనేది
ప్రపంచంలో ఎక్కడైనా దీన్ని జామ చెట్టు అనే అంటారు.
మినప చేను పెరిగిపోయింది బాగా. మినప చేను పోయినసారి వచ్చినప్పుడైతే విత్తనాలు చల్లారు, చిన్న చిన్న మొక్కలు వచ్చినాయండి. ఇప్పుడైతే బాగా పెరిగిపోయింది. మన వాళ్ళు అయితే అదిగోండి చూసారుగా, అక్కడ చేపలు పట్టడానికి వెళ్ళారు. అదిగోండి గేలాలు, గేలముళ్ళు, వైర్లు కొనుక్కొచ్చారు. పొద్దున్నే వెళ్ళి కొనుక్కొచ్చి ఎర్రలు తవ్వుకొని అక్కడ అందులో చిన్న చిన్న గొరకలు, మట్ట గుడిసెలు అవి పడతాయి. వాటి కోసం ఇంకా కొరమేన్లు కూడా ఉంటాయి. కొరమేన్లు అయితే పెద్ద ముళ్ళు వేసి ఏదన్నా చేప కానీ రొయ్య కానీ పెట్టి వేస్తే పడతాయి. ఇంకా వీళ్ళు సరదాకి పట్టుకుంటున్నారు అనమాట, ఏమన్నా చేపలు పడతాయని. వేసావా మొక్క?
అదిగో పచ్చదనం, పరిశుభ్రత.
నీళ్ళు పోసావా? ఇది ఒకసారి ఎండిపోయి మళ్ళీ బతికిద్దేమో.
ఎండిపోద్ది, వాడిపోద్ది ఫస్ట్ నిలదొక్కునే వరకు.
అప్పుడు బతుకుద్దా?
తర్వాత కానీ డైలీ నీళ్ళు పోయాలి.
నీళ్లు పోయాలి కానీ ఇక్కడ మరి మనం ఉండంగా.
హేమంత్ వచ్చి పోయమండమే, అది కొద్దిగా ఇదయ్యే వరకు పోతే చాలు. ఏటకాలు వచ్చే టైం అయింది.
అది చూడు నలుగు.
డాన్ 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 గడ్ నాకు అంటించు.
ఇప్పుడు అన్నయ్య అక్కడ నుండి బండేసుకొస్తాడంట వీడియో.
సరికాయ
మంట సరిపట్ట కాదు, మంట కూడా
అట్లాగో చలిమంటకి గడ్డి
కుర్చీ కాలిపోయిందిరా, కుర్చీ కాలిపోయింది.
ట్యాప్ ఇవ్వు.
ఇప్పుడు ట్రెండ్ అదే.
నేను
కాదు,
డాన్ గాడికి రా తీస్తున్నాడు.
డాన్
ఏ ఫొటోస్ తీయండి రా ఎవరన్నా. అరే
ప్రార్థన చేసి పాట పాడండి.
ఫొటోస్ తీయండి రా.
అరే ఫోటోలు రా, ఫోటోలు తీరా.
ఏ లైట్ కట్టని తప్పుకోండి.
అరే
లైట్ కట్టని తప్పుకోరా విజయ్.
తండ్రి, ఈ యొక్క పుట్టినరోజుని నీ సన్నిధానంలోని ఆవరణంలో నాయన కుమార్తె జరుపుకుంటున్న భాగ్యాన్ని ఆ కుమార్తెకి ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ రోజు ఉదయకాలం నుంచి మరి నీ సన్నిధానంలోనే తండ్రి మరి నాయన మరి బిడ్డ మరి సంతోషిస్తుంది, నీలోనే ఆనందిస్తుంది తండ్రి. మరి మాకు ఇచ్చిన ఈ సంతోష సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఈ కేక్ కట్ చేస్తుండగా తండ్రి నాయన బిడ్డ కూడా ఎంతో సంతోషంగా మంచి ఆరోగ్యంగా అనేక విషయాల్లో దీవెనకరంగా ఉన్నట్లుగా ఆశీర్వదించి ఈ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
పాట
కేక్ మీదే కొడుతున్నావురా నువ్వు కరెక్ట్ గా.
ఏ క్యాండిల్స్
అయ్యగా పక్కన నిప్పులు ఉన్నాయి చూడు.
ఏ అగ్గిపెట్టదండి.
గేమ్ ఆడుతున్నాడు. గేమ్ ఆడుతున్నాడు.
ప్రార్థన చేసుకున్నాను.
మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి, నా వార్త మహా సంతోషకరమైన సువార్త.
ఇదిగో భయపడక వినుడి,
నా వార్త మహా సంతోషకరమైన సువార్త.
ఒరేయ్, అదంతా నీ మీదే పడిందిరా.
చూడండి, ఇది చూడండి.
అటే అటే అచ్చడే అచ్చడే, ఇంకా అచ్చడే. అలాగే ఇప్పుడు నువ్వు వెళ్ళు తడు.
అత్త.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless to
నువ్వే ఫస్ట్ తినాలి.
పర్వాలేదా?
Boys, many greetings to you.
Many greetings.
తిరగచ్చుగా, బాగా పడింది మొహం మీద.
ఇదంతా తిరగండి కొంచెం.
God bless
అందరికి పెడుతుంది, మాకు అందరు పెట్టాల్సిందే.
కాదురా, వేసావు. వేసినప్పుడు ఇదంతా నా వరద.
ఫోటోలు తీయండి రా.
మీరు ఇటు తిరగ, అసలు మొహం మీద లైట్ పడట్లా. ఇలా తిరిగిపోండి మొత్తం. అటు ఎందుకు పెట్టారు అసలు? ఇటు చూడు, ఇటు చూడు.
ఫోటో ఫోటో. ఇదేంటి అందరూ తిరిగి
కేక్ పడుతున్నారు, ఆ సినిమా తీశారు.
ఏంట్రా తీసారు ఇలాగా?
ఆగు, ఆగు, అత్త అత్త, మళ్ళీ మళ్ళీ పెట్టు. అమ్మలకి అట్లే.
పట్టుకొని ఇల్లుస్తుంది.
ఉంటేనే బాగుంటది.
ఇటు చూడండి, ఇటు చూడు. ఇటు చూడు. ఇటు చూడు మైక్.
అవును, హనీ కేక్ అది.
ఆల్మండ్ ఎలా?
అక్షయ్ రాజా.
పిలువ ఫోన్ చేసి ఒకసారి రమ్మని చెప్పంటే అప్పుడు ఎవరన్నా ఇదవుతారు. ఫోన్ చేసి నాకు చెప్పు అప్డేట్. దాన్ని బట్టి.
కలర్ స్ప్రే అనగానే ఎన్ని కలర్లు వస్తాయి అనుకున్నారా? ఒకసారేమో ఇది ఇచ్చావుగా, ఇటు చూడు.
ఏంట్రా నా ఊరేసు? స్పెషల్ ఎఫెక్ట్ అది.
ఏ లోడి.
వెళ్ళు నువ్వే ఇప్పుడు.
ఏ ఏది బావగారు ఏది?
డాడీ డాడీ దా దా దా.
అవి చూసుకుంటున్నాడు అప్పుడే.
ఇదిగో.
అప్పుడే అంట. ఫ్యామిలీ మొత్తం వెళ్ళండి.
మంచి మెమరీ అది. చాలా బాగా వచ్చింది.
పేపర్లు ఉన్నాయి.
వాళ్ళ ఫోటోలు తప్పండి అడ్డం.
నువ్వేమి చేయలేదు, చూసుకుంటున్నావు. వెళ్ళాక ముందే.
అమ్లకే అడ్డు వచ్చింది ఇంకా.
అమ్లక్కేం తప్పుకోమని.
మీరు నలుగురు దిగండి.
నువ్వు అడ్డమచ్చా, నువ్వు తప్పు.
అమ్లకే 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 నువ్వు ఇటు రా.
అరే అరే.
లైట్ గా అడ్డం వస్తున్నావు.
ఆడు ఆడు కనిపించట్లేదు అసలు.
ఇటు చూడండి.
అదే నలుగురే కలిపా.
అక్షయ్ నువ్వు కూడా.
అక్షయ్ నువ్వు కూడా.
కేక్ నలుగురా అలా పట్టుకో చెప్తా.
ఏ బాగుంది కేక్.
బాగుంది కేక్.
నీ మీద అంత ప్రేమ ఉంటే కేక్ అంత టేస్ట్ గా ఉండేది చెప్పు. గుడివాడ కేక్.
మామూలుగా అయితే బాగోదు.
ఆహా, ఇప్పుడు తిందలే, ఇప్పుడు తిందలే. కాదు రమక్క ఎలా డైలాగ్, నీ మీద అంత ప్రేమ ఉంటే గుడివాడ కేక్ అంత రుచిగా ఉంటది తెలుసా? గుడివాడలో కేక్ తినడం మన వల్ల కాదు.
దాని మీద అదేమంటారు, అదే
ఇటు చూడు.
ఆ కేక్ ఇప్పుడే తయారు చేయించింది. ఎంతైనా బాబు కేక్ తయారు చేశాడు.
అది అయిపోయిందా? ఆహా, మీ నానమ్మ ఫీలింగ్స్ చూస్తున్నావా? టోపీ పెడదాం అయితే.
బాగా నాకు ఎప్పుడో పెట్టారు. అంటే ఇది చిన్న పిల్లలకి సరదాగా పెడతాం కదా మనం. నువ్వు చిన్న పిల్లలు అయిపోయావని పుట్టినరోజు.
ఈ రోజే పుట్టావు మనం.
ఇటు చూడు.
పట్టుకో కేక్ ని.
ఇంకేం చూడదు, అదే చూసుకొని ఉండిపోతాడు. ఏం జరిగినా పట్టించుకోడు.
అన్నయ్య ఒక ఫోటో తీ మమ్మల్ని.
మీరు దిగండి, గ్రూప్ ఫోటో ఏం దగ్గర.
గ్రూప్ ఫోటో కాదు, ఫస్ట్
1 2 3 4 5 6 7 8.
టోపీ ఉంచాల్సిందే.
ఏంటి అది ఓడిపోయిందా బ్యాండ్?
తప్పుకరా తప్పుకరా.
మళ్ళీ మొదలెట్టారమ్మా. వీడు.
గంట దాకా రాడు.
ఈడు ఇక్కడ ఉన్నాడు కదా. అరే లేకరా రే.
అరే నువ్వు జగవాలరా.
అరే అక్షయ్ గారు వాల్ పేపర్ ఏంటో చెప్పండి రా బయటికి.
ఒరే మీరు అందరు లైన్ గా నిల్చోండి వచ్చి.
ఏ రండి రా, యూత్ అంటారండి.
ఇదిగో సుహాసిని.
నువ్వే తక్కువ తిన్నావు, నువ్వు మాత్రమే తక్కువ తిన్నావు.
ఆయనే ఇంకా టైం పట్టింది, మీరు మీ సర్దుకోండి.
అలా సర్దుకోవాలా? మా అమ్మ ఫోటో
ఫోటోలు పెట్టేస్తున్నారు కూడా బావగారు, ఫోటో తీయకుండా.
ఏదమ్మా ఒకసారి ఈ యువతలు రా, రాత్రి నువ్వు కూడా వెళ్ళిపో బ్యాచ్.
వద్దులే.
ఇది వీడియో.
బరక వచ్చింది.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా అక్క వచ్చింది, కానీ మేము వేరేగా ప్లాన్ చేస్తే వాళ్ళు మమ్మల్ని దాన్ని అమలు చేయనివ్వట్లేదు, వెళ్ళిపోతున్నారు మమ్మల్ని వదిలేసి. ఇంకేదో హడావిడిగా అయితే ఇలాగ చేయాల్సి వచ్చింది. కాకపోతే కొంచెం టైం ఉంటే కనుక ఇంకా మంచిగా గ్రాండ్గా చేసేవాళ్ళం. ఎందుకంటే ఎవరు పుట్టినరోజు అయినా ముందుగా సంతోషపడేది అక్కే. ఏ విషయంలోనైనా ఏదన్నా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పుట్టినరోజు ఉంది అంటే కనుక ఖచ్చితంగా చేసే వెళ్ళిద్ది అనమాట. అదండి సంగతి. మరి ఇంకా మాకు వీలైనంతలో, అంటే ఇప్పుడు గుడివాడలో ఉన్నాం కదండి, వీలైనంతలో మరి ఇక్కడైతే చేసామన్నమాట. ఇంకా అక్క కోసం ఏదో చిన్నగా.
సంజుతో రాజ్ ఛానల్లోని మీరు అందరు చూడండి, నాకు విష్ చేయండి.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా మా బావగారు చాలా ఫేవరెట్. చాలా మంది మెసేజ్ చేస్తారు మీ బావగారు ఇంటికి ఎప్పుడు వెళ్తారని చెప్పేసి. మా బావగారు వాళ్ళ వైఫ్ అనమాట. అంటే అక్కని ఎక్కువ చూపించలేదు, బావగారిని చాలా వీడియోస్ లో చూపించాం కాబట్టి అందరూ కూడా విష్ చేయండి అక్కని. ఈరోజు పుట్టినరోజు అనమాట, జనవరి 12వ తారీఖు. మరి వీడియో ఎప్పుడు వస్తుందో నాకు తెలీదు, అయినా సరే విష్ చేయండి.
అప్పుడు విష్ చేయండి. Thank you Sanju.
Okay అక్క.
వెనకమాల లైటింగ్ ఎవరి కోసం పెట్టించావు?
వెనకమాల లైటింగ్ దేవుడి కోసం పెట్టిస్తే దేవతలాగా అక్క వచ్చింది.
My God.
ఏ మర్చిపోయా, అసలు మీ అందరికీ పరిచయం లేని వ్యక్తి, పరిచయం చేయని వ్యక్తిని ఇప్పుడు చూపిస్తాను. ఏరా ఇదిగోండి మా అబ్బాయి, అంటే అక్క వాళ్ళ బాబు అనమాట, పెద్ద బాబు. అమెరికాలో జాబ్ చేస్తున్నారు అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తారో తెలీదు, మళ్ళీ పెళ్లి చేసుకునేటప్పుడు వస్తాడంట. మరి ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాం వాడి పెళ్లి కోసం. ఎప్పుడు మరి పెళ్లి జరిగిద్ది ఏంటి, మేము ఎప్పుడు వెళ్తాం, ఎక్కడ జరిగిద్ది, ఎక్కడికి వెళ్ళాలి అని మేము అందరం వెయిట్ చేస్తున్నామండి. చక్కగా అయితే మంచి జాబ్ వచ్చింది, దేవుడి కృపను బట్టి పిల్లాడు అమెరికాలో జాబ్ చేస్తున్నాడు అనమాట. మా అక్క వాళ్ళ పెద్ద బాబు, చిన్న బాబుని ఆల్రెడీ మీరు చూశారు చాలా 2-3 వీడియోస్లో, హైదరాబాద్ వీడియోస్లో. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మా పెద్ద బావగారు వాళ్ళ ఫ్యామిలీ. మా బావగారు అయితే అక్కడ కూర్చున్నారనమాట. ఇంకా ఆయన ఇప్పుడు అక్కకి బర్త్డే చేసాం కదండి, బర్త్డే చేసాం కదా, వీడియోస్ ఫొటోస్ అన్ని చూసి చక్కగా మురిసిపోతున్నారు.
ఈసారి ఈవెంట్స్ లో ఏమైనా ఛాన్స్ ఉంటే సంజుకి యాంకర్ గా ఇవ్వండి. అంత నేర్చుకుంది.
అదండి సంగతి. అయితే అసలు మాకైతే పట్టలేనంత సంతోషం ఉంది ఈ రోజు వీళ్ళు వచ్చినందుకు. కానీ ఎక్కడో చిన్న తెలియని బాధ కూడా ఉంది వీళ్ళు వెళ్ళిపోతున్నందుకు. కానీ బుధవారం అయితే రమ్మంటున్నాము, ఎందుకంటే గురువారం ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తాం వీళ్ళని వస్తే కనుక. ఇప్పుడు మేము మిస్ అయిందంతా అక్కడ తీర్చేసుకుంటాం అనమాట. మరి ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ అయితే అక్కకి విష్ చేయండి. మరి వాళ్ళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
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 బాయ్.